థాయ్ మసాజ్ కావాలా? థాయిలాండ్ వెళ్లాల్సిన పనిలేదు. శారీరక ఆరోగ్యం, మానసిక ఉల్లాసం అన్నీ ఇక్కడే దొరుకుతాయి. పని ఒత్తిడి నుంచి రిలాక్స్, ఇంటి బాధలు, ఒంటి కష్టాలను అన్నింటినీ ఒక్క క్షణంలో మటుమాయం చేస్తామంటూ ఊదరగొట్టే ప్రకటనలు, హైటెక్ హంగులతో ఆకర్షణలు. వాట్సాప్ గ్రూపుల్లోనే యువతుల ఫోటోలు పంపి విటులకు వల విసురుతున్నారు. స్పా సెంటర్ల ముసుగులో విశాఖలో సాగుతున్న అసాంఘిక కార్యకలాపాలు ఇవి. నివాసిత ప్రాంతాల్లో పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చిన స్పా సెంటర్లపై పోలీసులు దాడి చేసి నిర్వాహకులను అరెస్ట్ చేశారు.
IT హబ్గా మారుతున్న మెట్రో సిటీ విశాఖలో అదే స్థాయిలో చీకటి సామ్రాజ్యం విస్తరిస్తోంది. ఇప్పటికే గంజాయి గుప్పు గుప్పుమంటూ ఉండగా ఇప్పుడు స్పా సెంటర్ల ముసుగులో అసాంఘిక కార్యకలాపాలు పెచ్చుమీరుతున్నాయి. వారాంతాలు, సెలవు దినాల్లో ప్రత్యేక ఆఫర్లతో ఆకర్షిస్తున్నారు. థాయ్ మసాజ్ల పేరిట ప్రత్యేక సదుపాయాలు కల్పిస్తున్నారు. చేతిలో డబ్బులు ఉండాలే గాని విశాఖలో దొరకనిదంటూ ఏదీ లేదన్న రీతిలో అసాంఘిక కార్యకలాపాలు సాగుతున్నాయి. విలాసవంతమైన సోఫాలు, మెత్తటి పరుపులు, బ్లాక్ కోటెడ్ ఫిల్మ్ కలిగిన అద్దాల గదులు, లోపలికి ఎవరొస్తున్నారో ఏం చేస్తున్నారో కూడా బయట ఎవరికీ తెలియకుండా హంగులు. ఇది స్పా సెంటర్ల ముసుగులో సాగుతున్న కార్యకలాపాలు. నివాసిత ప్రాంతాలు, దుకాణ సముదాయాల మధ్యలో ఉన్న ఈ స్పా సెంటర్లతో సాధారణ ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులతో విశాఖ పోలీస్ కమిషనర్ స్పా సెంటర్లపై ఉక్కుపాదం మోపారు. నగరంలో 100కు పైగా స్పా సెంటర్ల మీద దాడులు నిర్వహించారు. అసాంఘిక కార్యకలాపాలు సాగిస్తున్న నిర్వాహకులు, సిబ్బందిని అదుపులోకి తీసుకున్నారు.
స్పష్టంగా హెచ్చరించాము, వైజాగ్ నగరంలో అసాంఘిక కార్యకలాపాలు జరపడానికి వీల్లేదు. ఎక్కడి నుండి ఇన్ఫర్మేషన్ వస్తుంది అక్కడికి ప్రత్యక్ష బృందం పంపించి దాడులు జరుపుతున్నాం. పబ్లిక్ సమాచారం ఇస్తారండి. ఆ సమాచారం మేరకు మేము ఆ బృందాన్ని పంపిస్తూ ఉంటాము. చాలా స్పా సెంటర్ మీద దాడులు జరపడం జరిగింది. 9 మంది విక్టిమ్స్ని రెస్క్యూ చేయడం, ఆర్గనైజర్స్ని అరెస్ట్ చేసి జైలు పంపడం జరిగింది. స్పా సెంటర్ నిర్వాహకులు అందరికీ హెచ్చరిస్తున్నాం, లీగల్ బిజినెస్ చేస్తే ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ స్పా సెంటర్ ముసుగులో వ్యభిచారం చేస్తే సహించేది లేదు, ఉపేక్షించేది లేదు, అందరూ జైలు వెళ్తారు.
పోలీసుల తనిఖీల గురించి ముందే తెలుసుకున్న కొన్ని స్పా సెంటర్ల నుంచి యువతులు బయటికి పరుగులు తీయడం కనిపించింది.
పర్యాటకంగానూ విశాఖ పెద్ద ఎత్తున ఆకర్షిస్తూ ఉండడంతో ఇతర ప్రాంతాల నుంచి భారీగా పర్యాటకులు తరలివస్తున్నారు. ముఖ్యంగా సందర్శకులు నగర యువతని లక్ష్యంగా చేసుకుని విశాఖలో దాదాపు 300 వరకు స్పా సెంటర్లు పుట్టగొడుగుల్లా వెలిశాయి. పైకి మాత్రం ఆరోగ్యం, సౌందర్య కేంద్రాలుగా పేరు పెట్టి లోపల మాత్రం అందుకు భిన్నమైన కార్యకలాపాలు సాగిస్తున్నారు. మద్దిలపాలెం మొదలు ఆసిలిమెట్ట కూడలి కాంప్లెక్స్ జంక్షన్ నుంచి డైమండ్ పార్క్ వరకు, శంకరమఠం రోడ్, చివరికి ఎంవీపీ కాలనీ పరిసర ప్రాంతాల్లోనూ పెద్ద ఎత్తున స్పా సెంటర్లు వెలిశాయి. ముఖ్యంగా వారాంతాల్లో పెద్ద ఎత్తున అసాంఘిక కార్యకలాపాలు సాగిస్తున్నారు. ఒడిశా, కోల్కతాతో పాటు ఉత్తరాది రాష్ట్రాల నుంచి యువతలను తీసుకువచ్చి వ్యభిచార రొంపిలోకి దింపుతున్నట్లు సమాచారం.